No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అతి తక్కువ ధరలో పుంజునైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి జోడుముడ్లు కలిగిన కాకిడేగ పుంజు ఫ్రెండ్స్. జోడుముడ్లు కలిగిన కాకిడేగ పుంజు ఇదైతే ఒకసారి విన్నదని చెప్తున్నారు. కోడిపిల్ల అయితే మంచి కండిషన్లో ఉంది. అలాగే పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఆరు వందల గ్రాములు, వయసు వచ్చేసి పదమూడు నుండి పద్నాలుగు నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. పదమూడు నుండి పద్నాలుగు నెలల మధ్యలో దీని యొక్క వయసు అయితే ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా ఏఎస్పేట అండి. నెల్లూరు జిల్లా ఏఎస్పేట నుండి బ్రదర్ విష్ణు గారికి సంబంధించిన కోడిది. అలాగే ట్రాన్స్పోర్టేషన్ చూసుకున్నట్లయితే హైదరాబాద్కి అయితే ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. హైదరాబాద్ ప్రాంతం వారు కొనుగోలు చేస్తే ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇతర ప్రాంతాల నుంచి అయితే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. మీకు ఒకవేళ కోడిపిల్ల నచ్చి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు. కాస్ట్ వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్గా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఫ్రెండ్స్, ఇందులో డిస్కౌంట్ కూడా ఉందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కావాలి అనుకున్న వారు టైటిల్లో నెంబర్ని సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్.